మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మరొకసారి రైతుల ఖాతాల్లోకి రేపటి నుంచి మనకు 25,000 రూపాయలు అయితే జమ అవుతాయండి. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ చేస్తున్నారు, ఏ పథకాలకు సంబంధించి జమ చేస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా వీడియోలకైతే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక రీసెంట్గా తాజాగా మనకు రైతుల ఖాతాల్లోకి 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేసింది. మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు కంప్యూటర్ బటన్ అనేది నొక్కి రైతుల ఖాతాల్లోకి ఈ 3 పథకాల డబ్బులను అయితే విడుదల చేశారండి. ఇందులో ముఖ్యంగా చూసుకుంటే మనకు రైతు భరోసా PM Kisan కింద 2000 రూపాయలు, ఇక సున్నా వడ్డీ కింద ఒక్కొక్క రైతుకు 5,500 రూపాయల చొప్పున ఇవ్వడం జరిగింది. అలాగే మనకు ఉచిత పంటల బీమా కింద ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ప్రకృతి వైపరీత్యాల వల్ల, మిచాంగ్ తుఫాన్ వల్ల పంటలు నష్టపోయారో వారందరికీ కూడా మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద అయితే డబ్బులు అయితే వేశారండి. ఎకరానికి 10,000 రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగింది. ఈ విధంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు డబ్బులు అయితే వేసిందండి 3 పథకాలకు సంబంధించి. ఇక వరుసగా 3 రోజులు బ్యాంకులకు సెలవులు ఉండడంతో ఈ డబ్బులు అయితే సక్రమంగా రైతులకైతే జమ కాలేదు. ఇక ఎట్టకేలకు రైతుల ఖాతాలోకి డబ్బులు అయితే పడుతూ ఉన్నాయండి. కాబట్టి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపటి నుంచి అంటే సోమవారం నుంచి మళ్ళీ కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. దాదాపు 3 పథకాల డబ్బులు కూడా ఒక్కొక్క రైతుకు మనకు 3 పథకాలు కనుక అర్హత ఉంటే వారందరికీ కూడా దాదాపు 25,000 రూపాయల వరకు కూడా జమ అయ్యే అవకాశం ఉందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి.